Pithapuram Varma గారితో ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను. సార్, ఎట్లా ఉంది pithapuram డెవలప్మెంట్?
బ్రహ్మాండంగా ఉంది, మంచి అభివృద్ధి ముందుకెళ్తాం.
ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా, భగభగ మండినో భగత్ సింగుర పవనో.
కొడాలి నానిని ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు?
చెప్పాను కదా ఇప్పుడు వైసీపీ నాయకుల్లో చాలామంది రెడ్ బుక్లో పేర్లున్నా కానీ ఎవరిని కూడా అరెస్టులు ఎక్కువ జరగలేదు.
పేరుకి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయినా కూడా షాడో ఎమ్మెల్యేగా మీరే ఉన్నారేమో అని అనిపిస్తుంది మాకు.
అది కాదండి, పవన్ కళ్యాణ్ గారే ఎమ్మెల్యే.
అంటే ఒక కుటుంబంలో అన్నదమ్ములే సరిగా ఉండట్లేదు, గొడవలు పడి బయటకు వచ్చేస్తున్నారు. ఈ కూటమిలో కూడా ఇట్లాంటి డిస్టర్బెన్స్ జరగమంటారా?
అధినాయకులు ఇద్దరు కలిసి రామలక్ష్మణులాగా వెళ్ళేటప్పుడు లోకేష్ గారు ఆ రోజు యువగళం పాదయాత్ర చేయకపోతే తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో బలపడే పరిస్థితిలో లేదు. ఆయన యువగళం పాదయాత్రలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నో ఇబ్బందులు క్రియేట్ చేసి రౌడీలను పంపి, పోలీసులను పంపి, భీమవరాన్ని అర్ధరాత్రి టెంట్ల మీద దాడులు చేయించి ఇన్ని చేయించినా సరే
సార్, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ కులమత గొడవలు ఎక్కువ అవుతున్నాయని చెప్పి కూడా ఒక వాదన వినపడుతుంది సార్. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
సర్వీస్ ఎక్కడైతే ఉంటుందంటే అక్కడ కులం ఉండదు, మతం ఉండదు.
వైసీపీ వాళ్ళు కూడా అప్పుడు ఆ మధ్య దేవుడిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు, లడ్డు వివాదం అని చెప్పి బాగా ఆరోపణ చేశారు.
ఒక టెంపుల్ని, ఒక దేవుడు భగవత్ స్వరూపు వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్ని
జగన్ టూ పాయింట్ ఓ ఇంకా చాలా దారుణంగా ఉంటుంది రాబోయే రోజుల్లో. ఎవరిని వదిలిపెట్టేది లేదు, అది అధికారి అయినా సరే ఎవరైనా సరే, సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొచ్చి దోషిగా దోషిగా పెడతాం.
అది చాలా మాట్లాడే విధానం తప్పు. ఒక ఆఫీసర్స్ని పట్టుకుని బట్టలు ఊడకూడదు. ఆల్రెడీ బట్టలు ఊడదీసాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, ఇప్పుడే బట్టలు వేసుకుంటున్నాం.
భవిష్యత్తులో పార్టీ మారే ఆలోచన ఏమైనా ఉందా సార్? ఒకవేళ వైసీపీ నుంచి మంచి ఆఫర్స్ వస్తే?
నాకు ఎన్నో ఎన్నో ఆఫర్లు వచ్చినా ఏ రోజు కూడా నాకు చంద్రబాబు నాయుడు, లోకేష్ రెండు కళ్ళు
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీ మీద ఎన్ని కేసులు పెట్టారు
ఉన్నాయి. నా మీద పది పదకొండు కేసులు
ఇప్పటికీ? ఓ కొంతమంది పొలిటికల్ వాళ్ళ పేర్లు చెప్తాను, వన్ వర్డ్ ఆన్సర్లో మీరేమనుకుంటున్నారో చెప్పండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన గురించి మీరేమనుకుంటున్నారు?
బంగారం లాంటి అవకాశం రాష్ట్రం ఇచ్చినా ఉపయోగించుకున్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు,
ఓటమిలో గెలుపు తీసుకొచ్చే నాయకుడు నారా చంద్రబాబు.
పవన్ కళ్యాణ్ గారు,
యువరక్తం ఉన్న నాయకుడు, స్పీడ్గా ఉంటాడు.
నారా లోకేష్ గారు,
తెలుగుదేశం పార్టీకి మంచి నాయకుడిలా ఉన్నాడు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు,
తెలుగుదేశం పార్టీ ట్రైనింగ్ కదా.
కేసీఆర్ గారు సార్.
కేసీఆర్ గారు అంటే ఓన్లీ భాష మీద రాష్ట్రాన్ని.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
కానీ ప్రజలైతే వర్మ గారికి ఒక మంచి పదవి ఇవ్వలేదు, ఆయన ఒక ఉన్నత స్థానంలో చూడాలి అనే ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే నేను అనేది ఏంటంటే
హలో హాయ్ నమస్తే, welcome to Sasi T V. నేను భాను మేకల. ఈరోజు వర్మ గారితో ఇంటర్వ్యూ చేయబోతున్నాను. అంటే వర్మ గారు అంటే రామ్ గోపాల్ వర్మ అనుకునేరు, ఆయన సినిమాల్లో ఫేమస్ రామ్ గోపాల్ వర్మ గారు అయితే కాదు, ఈయన పొలిటికల్ కింగ్ ఈయన. సో మీరు అనుకున్నట్టుగానే pithapuram varma గారితో ఈరోజు నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను. సార్ నమస్తే అండి.
నమస్కారం.
సార్, ఆఫ్టర్ లాంగ్ టైం మీతో ఇంటర్వ్యూ చేయటం చాలా బాగుంది. సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను, హ్యాపీగా
సార్ ఎట్లా ఉంది pithapuram డెవలప్మెంట్?
బ్రహ్మాండంగా ఉంది, మంచి అభివృద్ధి ముందుకెళ్తాం.
Sir sir Y S R C P Vallabhaneni Vamsimohan arrest ఎట్లా చూడొచ్చండి? కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారని వైసీపీ వారు ఆరోపిస్తున్నారు.
పచ్చకామర్ల వాళ్ళకి పచ్చకామర్ల వాళ్ళకి అందరూ పచ్చగా వస్తారు అంటారు జగన్మోహన్ రెడ్డికి. ఆయన అటువంటి యాటిట్యూడ్లో ఉండేవాడు కాబట్టి, కక్షపూరితంగా చేసేవాడు కాబట్టి అందరూ అలా చేస్తున్నారు అనుకుంటాం. వంశీని అరెస్ట్ చేయాలంటే ఇన్ని రోజులు అవసరం లేదు. జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానాలతో ఎవరు ఆలోచిస్తే, కానీ అది సిస్టమ్ కాదు. ఒక చట్టం ఉంది, చట్టానికి ఎవిడెన్స్ ఉండాలి. ఎవిడెన్స్ ఉన్నప్పుడే మనం ఎవరినన్నా అరెస్ట్ చేయాలి. అతను వైసీపీ పార్టీ అవ్వచ్చు, ఇంకో తెలుగుదేశం అవ్వచ్చు, ఇంకో పార్టీ అవ్వచ్చు, ఇంకో పార్టీ అవ్వచ్చు. అది తెలుగుదేశం పార్టీ యొక్క ప్రిన్సిపల్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారి యొక్క ప్రిన్సిపల్ చట్టాన్ని నమ్ముతారు. అంతేగాని ఏదో అరెస్ట్ చేసేయాలి, రేపు వేసేయాలి, ఎల్లుండి వేసేయాలని కాదు. రెడ్ బుక్ రాశారు, రెడ్ బుక్ అని కూడా అంటారు. రెడ్ బుక్లో కూడా ఎక్కడ కూడా నిర్దోషిని దోషిగా ఎక్కడ పెట్టట్లేదు. రెడ్ బుక్లో ఉన్నాయి ఆ రోజుకే వాళ్ళు దోషులని తెలుసు. తెలిసినా వాళ్ళు కరెక్ట్గా చేసింది కరెక్టా కాదా, నిజమైతే చట్ట ప్రకారం అరెస్ట్ చేయండి, కానప్పుడు లేదు. అందుకనే మీరు ఒకటి అబ్జర్వ్ చేసుకోవాలి, రాజకీయ వైసీ వైసీపీ నాయకుల్లో చాలామంది రెడ్ బుక్లో పేర్లు ఉన్నా కానీ ఎవరిని కూడా అరెస్టులు ఎక్కువ జరగలేదు. జరగకపోవడం కారణం అంటే చట్టం దాని పని అది చేయాలి అనుకున్నప్పుడు కొంత సమయం కావాలి.
అంటే టైం వచ్చినప్పుడు ఆటోమేటిక్గా జరుగుతుంది అంటారు.
టైం వచ్చి అతను నిజంగా తప్పు చేసినట్టు ఎవిడెన్స్ చట్టానికి దొరికితే హండ్రెడ్ పర్సెంట్ తప్పించుకోలేడు.
సార్ నెక్స్ట్ కొడాలి నానిని ఎప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు?
చెప్పాను కదా ఇప్పుడు సిస్టమ్ ఏంటంటే సిస్టమ్ పనిచేస్తుంది. వ్యక్తుల మీద కూటమి ప్రభుత్వంలో ఎవరికి వ్యక్తుల మీద కక్ష కానీ కక్ష సాధింపు కానీ లేదు. చట్టం ఏదైతే ఉందో చట్టానికి లోబడి వాళ్ళు చేసిన పొరపాట్లు కానీ అవినీతి కార్యక్రమాలు ఏమైనా ఉంటే ఆ ఎవిడెన్స్ ఉంటే చట్టం దాని పని చేసుకుంటూ వెళ్తుంది. అది తెలు కూటమి ప్రభుత్వం యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క అడ్మినిస్ట్రేషన్ అది.
సార్ అంటే ఈ నియోజకవర్గానికి, ఈ పిఠాపురానికి మేము దారిలో వచ్చేటప్పుడు సార్ వర్మ గారి ఇల్లు ఎక్కడ, వర్మ గారి ఆఫీస్ గారు ఎక్కడ అంటే ఒక సైకిల్ దొక్కునే వ్యక్తి దగ్గర నుంచి అసలు కామన్ మ్యాన్ అంటే అతను అంటే అడుక్కునే ఆ వ్యక్తి ఎట్లా అయితే ఉంటారో వాళ్ళు కూడా మీ అడ్రస్ నేరుగా చెప్తున్నారు సార్. అంటే మాకు భలే ఆశ్చర్యం అనిపించింది సార్. అంటే ఇక్కడ పేరుకి పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయినా కూడా షాడో ఎమ్మెల్యేగా మీరే ఉన్నారేమో అని అనిపిస్తుంది మాకు.
అది కాదు, పవన్ కళ్యాణ్ గారే ఎమ్మెల్యే, నేను షాడో ఎమ్మెల్యేని కాదు. నేను టీడీపీకి ఇన్ఛార్జ్.
అవును, ప్రజలు అలా అభిమానం పెంచుకున్నారు.
అంటే నేనంటే ఇక్కడ మేము ఎప్పుడూ లోకల్ లోకల్లాగా స్థానికుడిని కాబట్టి జనరల్గా ఎప్పుడూ అవైలబిలిటీ ఉంటాను నేను అందరికీ.
హ్మ్.
అంచేత అంతే తప్పితే వేరేది.
సార్ మీరు తెలుగుదేశం పార్టీ ఇన్‌చార్జ్. అంటే వేరే పార్టీ జనసేన పార్టీ ఒక కుర్రాడు ఆహ్, గోవిందరాజులు ఏదో కుర్రాడి పేరు. అతను వైసీపీ వారి మీద ఏదో ఆహ్, పోస్టులు పెట్టాడు అసభ్యంగా అని చెప్పి అతన్ని అరెస్ట్ చేస్తే, అతను జనసేన పార్టీ అయినా, మీరు తెలుగుదేశం ఇన్‌చార్జ్ అయినా కూడా ఇక్కడ కొంతమంది ఎవరో స్పందించకపోతే మీకు ఫోన్ ఫోన్ చేస్తే ఇట్లా అరెస్ట్ చేశారు సార్ అని అనగానే, మీరే నేరుగా వెళ్ళి పోలీస్ స్టేషన్‌కి వెళ్ళి దగ్గరుండి వెంట పెట్టుకొని ఆ కుర్రాడిని విడిపించారంట. నిజమేనా?
అది కరెక్టే. జనసేన పార్టీ అంటే బయటది కాదు కదా, తెలుగుదేశం జనసేన అన్నదమ్ములే కదా.
హ్మ్.
ఎవరికన్నా కష్టం వచ్చినప్పుడు మరి వెళ్ళవలసిన బాధ్యత నాకు ఉంటుంది, వాళ్ళకి కూడా రావాల్సిన బాధ్యత వాళ్ళకి.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు ప్రస్తుతం pithapuramలో డెవలప్‌మెంట్ ఎట్లా ఉంది సార్? అంటే గెలిచిన తర్వాత?
ఇప్పుడు పడాకి వేశారు కొత్తగా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు, జీవో వచ్చింది.
హ్మ్. హ్మ్.
దాంతో ఏంటంటే కాన్స్టిట్యున్సీ వైజ్ ఆల్ కనెక్టెడ్ డిపార్ట్మెంట్స్కి హెడ్స్ ఉంటారు.
హ్మ్. అంటే ఐఏఎస్ వాళ్ళు.
దానివలన ఐఏఎస్ ర్యాంక్ ఉండొచ్చు, అంటే పడా కమిషనర్ ఐఏఎస్ ర్యాంక్ ఇచ్చి నేను అనుకోవడం ఆర్డీఓ సీనియర్ ఆర్డీఓ ర్యాంక్ పెట్టినట్టు నాకు ఐడియా.
ర్యాంక్ వాళ్ళు ఉండాలి. హ్మ్.
సరే, ప్రభుత్వం ఇష్టం అది, ఇక్కడ మా ఎమ్మెల్యే గారి ఇష్టం అది.
హ్మ్.
ఆ కనెక్టెడ్ డిపార్ట్మెంట్స్ అన్నీ ఎక్కువ పడాలో ఉండడం వల్ల ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్కి పనులు ఎక్కువగా అవ్వడానికి అవకాశం, అభివృద్ధి ఎక్కువగా జరగడానికి కూడా అవకాశం ఉంటుంది.
హ్మ్. అంటే యాక్చువల్‌గా దాంట్లో అంటే ఇప్పుడు జీవో మార్చి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి జనసేన పార్టీ మర్రెడ్డి శ్రీనివాస్‌ని నియమించాలని ఒక ఆహ్, జీవో జరుగుతుంది.
అలాగే
మార్చి ఆయన కోసం అన్నట్టుగా ఒక వాదన వినపడుతుంది సార్. అందులో వాస్తవం ఉందా?
ఒకవేళ ఉంటే ఉండొచ్చు, తప్పే ఉంది ఇందులో. తెలుగుదేశం ఉండొచ్చు, జనసేన ఉండొచ్చు, బీజేపీ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
వెర్షన్ల ప్రభుత్వాలు కూటమిలో నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటాయో ఆ నిర్ణయాలు ఇంప్లిమెంట్ అవుతాయి.
హ్మ్. హ్మ్.
అది ఇలాగా ఉండొచ్చు, అలాగాని ఉండొచ్చు, ఉండకూడదని ఎక్కడా లేదు, అది తప్పు కాదు.
హ్మ్. సార్ మీరు పార్టీకి కమిటెడ్‌గా ఉన్నారు. అంటే నిస్వార్థంగా పార్టీ లైన్ దాటకుండా ఉన్నారనడానికి ఒక ఉదాహరణతో నేను ఒక మాట చెప్తాను సార్. మీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి మంత్రి ఇస్తానని చెప్పి ఒక పెద్ద ప్రచారం అయితే జరిగింది. సో మీ ముందు ఎన్నికల ముందు కూడా మీకు హామీ అదే చేశారు. ఇప్పుడు ఆ ఎమ్మెల్సీగా ఇక్కడ రాజశేఖర్ గారిని అనౌన్స్మెంట్ చేసినప్పుడు మీరు నిస్వార్థంగా నాకు ఇవ్వకుండా ఆయనకి ఇచ్చారని మీరు ఎక్కడ అలగకుండా పార్టీ మీద ఒక కమిటెడ్తో ఉండి పార్టీ ఆదేశించిందని చెప్పి మీరు ఇక్కడ మున్సిపల్ కళ్యాణ మండపంలో ఒక పెద్ద బహిరంగ బహిరంగ సభ పెట్టి అతనికి welcome చేశారు. అంటే నాకు ఇవ్వలేదు ఆయనకి ఇచ్చారని మీకు అంటే మనసులో ఎక్కడ అనిపించలేదా?
నాకు అటువంటిది ఉండదండి. నాకు మనసులో
చాలామంది నాయకులు అలుగుతారు కదా సార్, నాకు ఇవ్వకుండా పదవి ఇవ్వలేదు.
నేను చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి ఏమంటారంటే సైనికులు లాంటి కార్యకర్తలు నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ నిర్ణయాల్ని శిరో శిరోధావించి ముందుకెళ్ళి వ్యక్తిని నేను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా ఎవరికి ఎవరికి ఏ సమయంలో రావాలో ఏ సమయంలో ఉండాలో అన్నది అది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు.
హ్మ్. హ్మ్.
అందుకని ఎవరికో వచ్చినాయని మనం ఇబ్బంది పడక, ఎవరి పార్టీలో కేడర్ ఆ పార్టీలో పనిచేసిన విధానాన్ని బట్టి వాళ్ళు ఇచ్చుకుంటారు.
హ్మ్.
అది మనం తప్పు పట్టం.
తప్పు పడటానికి వీల్లేదు. పార్టీ లైన్‌లోనే ఉన్నారు మీరు.
మా పార్టీ నిర్ణయాలు ఏముంటే ఆ నిర్ణయాల ప్రకారం మేము వెళ్తాం.
హ్మ్. సార్, ఒక ఇంట్లో అన్నదమ్ముళ్ళే సరిగ్గా సఖ్యతగా ఉండట్లేదు. గొడవలు వస్తున్నాయి అన్నదమ్ముల మధ్య, ఆస్తి తగాదాలు. ఈ రాబోయే రోజులు ఇప్పటి వరకు అయితే కొంచెం అడపాదడపా అక్కడ అక్కడ కొన్ని చోట్ల తెలుగుదేశం, జనసేన మధ్య కొంచెం విభేదాలు జరుగుతున్నాయి. రానున్న రోజుల్లో అంటే ఒక కుటుంబంలో అన్నదమ్ములే సరిగ్గా ఉండట్లేదు, గొడవలు పడి బయటకు వచ్చేస్తున్నారు. ఈ కూటమిలో కూడా ఇట్లాంటి డిస్టర్బెన్స్ జరగమంటారా?
ఇప్పుడు అన్నదమ్ములు కొట్లాడుకుంటే ఎంతమంది బయటకు వచ్చేస్తున్నారు?
హ్మ్.
ఎవరో బయటికి రారు.
హ్మ్.
అది టీ కప్లో తుఫాన్ లాగా మళ్ళీ పెద్దవాళ్ళు ఎవరో చెప్తారు. అలా ఉంటే ఇక్కడ పార్టీ రెండు అధినాయకులు ఇద్దరు కలిసి రామలక్ష్మణులాగా వెళ్ళేటప్పుడు కింద కేడర్ కూడా అదే విధంగా ఆలోచన చేస్తే ఎక్కడ కూడా నెగిటివ్ ఆలోచన అన్నది ఎవరికి రాదు. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఇంకొక దశాబ్ద పది సంవత్సరాలు పొత్తు ముందుకు సాగుద్ది.
హ్మ్. హ్మ్.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా ఈ పొత్తు వలన అభివృద్ధిలో ముందుకు నడుస్తుంది.
హ్మ్. సార్, మీ పాప పేరు మీద కావ్య ఫౌండేషన్ పేరు ఇంకా సేవా కార్యక్రమాలు చేస్తున్నారా సార్?
చేస్తాం
రన్ అవుతుంది. అంటే జీవితకాలం అది రన్ అవుతూనే ఉంటుందా సార్? చాలామందికి కూడా విద్యార్థులకు కూడా మీరు ఇక్కడ హెల్ప్ చేశారు. పేదవాళ్ళు ఎవరు అడిగినా కూడా మీరు హెల్ప్ చేస్తారు ఆ ఫౌండేషన్ ద్వారా అని తెలిసింది. వాస్తవేనా సార్?
చేస్తాం.
సార్, ఇప్పుడు ప్రజలు అంటే ఒకవేళ సీటు మీరు సాక్రిఫైస్ చేసుకుంటే ఇదే pithapuram pithapuram నియోజకవర్గానికి ఎమ్మెల్యే మీరే అయ్యి ఉండేవాళ్ళు. మీరు అధిష్టానం మాట గౌరవించి ధిక్కరించకుండా మీ సీట్ని తృణప్రాయంగా వదిలివేశారు. స్టిల్ ఈ రోజుకి మీకు సరైన పదవి అనేది ఇవ్వలేదు. మరి బహుశా రాబోయే రోజుల్లో వస్తుందో లేదో తెలియదు. కానీ ప్రజలైతే వర్మ గారికి ఒక మంచి పదవి ఇవ్వలేదు, ఆయన ఒక ఉన్నత స్థానంలో చూడాలి అనే ఒక ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అంటే నేను అనేది ఏంటంటే ఇందాకనే చెప్పాను, నేను పార్టీ క్రమశిక్షణగా ఉంటాను నేను అంతే.
ఉమ్. ఉమ్. అంటే మీరు క్రమశిక్షణగా ఉన్నా కూడా మీ ఫ్యాన్స్ ఉన్నారు.
నేను
ఈ ఏరియా మొత్తం మీ ఫ్యాన్సే. ఇప్పుడు not only ఈ ఏరియా కాకుండా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా కాస్త కోస్త మీకు ఫ్యాన్స్ ఉన్నారు. వర్మ గారు అంటే ఈరోజు తెలియని వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు కదా, వర్మ గారికి టికెట్ ఇవ్వలేదు, ఏదో ఒక పదవి ఇవ్వలేదు.
ఇవన్నీ కూడా పార్టీకి తెలిస్తే కదా, తెలిసిన సమయంలో వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు.
మీరేం చెప్పట్లేదు సార్ దీని మీద. అంటే ఏదన్నా మీకు ఏదన్నా ఈ పదవి ఇస్తున్నామని మీ చెవిలో ఏమన్నా చెప్పారా? లేకపోతే మీకు ఏదన్నా ఆలోచన ఏమన్నా ఉందా అసలు ఇస్తారు ఈ పదవి ఇస్తారు
పార్టీ ఏ నిర్ణయం తీసుకుంటుందో దాని ప్రకారం అంతా, అంతేగాని మనకు వేరే ఆలోచనలు ఉండవు, వేరే ఉద్దేశాలు ఉండవు.
అంతే? అదేంటి సార్, ఒక కార్పొరేషన్ పదవిలో ఒక ఒక చైర్మన్ పదవిలో ఇవ్వకపోతేనే అలిగేసేసి ప్రెస్ మీట్లు పెట్టి పార్టీని నానా గందరగోళం చేస్తుంటే.
అంటే నే నేను నేను ఇరవై మూడు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో సీనియారిటీ ఉన్న సభ్యుడిని. ఇరవై మూడు సంవత్సరాలు నాకు చంద్రబాబు నాయుడు గారి కంటే మంచి నాకు అభిమానం, నేనన్నా ఆయనకి లవ్ ఎఫెక్షను. అలాగే లోకేష్ గారన్నా నేను ఎప్పుడు కూడా పార్టీ పునాది గట్టిపడి పార్టీ ముందుకు ఎదగాలి, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అదేవిధంగా యువ నాయకుడి ఆధ్వర్యంలో ఎదగాలని ఆలోచించే వ్యక్తిని.
హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు చంద్రబాబు గారిని, లోకేష్ గారిని మీరు దగ్గరగా చూశారు. ఆయనలో ఏం క్వాలిటీస్ అబ్జర్వ్ చేశారు? లోకేష్ గారిలో ఏం క్వాలిటీస్ అబ్జర్వ్ చేశారు మీరు?
అంటే చంద్ర
అంటే తండ్రి లక్షణాలు పుణికి పుచ్చుకున్నాడా ఏమన్నా?
చంద్రబాబు నాయుడు గారి అనుభవం, లోకేష్ గారు యువరక్తం, రెండు కూడా పార్టీకి వెన్ను కింద నిలబడ్డాయి మన ఎలక్షన్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ గారు ఆ రోజు యువగళం పాదయాత్ర చేయకపోతే తెలుగుదేశం పార్టీ ఆ రోజుల్లో బలపడే పరిస్థితిలో లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన యువగళం పాదయాత్రలో కూడా జగన్మోహన్ రెడ్డి ఎన్నో ఇబ్బందులు క్రియేట్ చేసి రౌడీల్ని పంపి, పోలీసుల్ని పంపి, భీమవరాన్ని అర్ధరాత్రి టెంట్ల మీద దాడులు చేయించి ఇన్ని చేయించినా సరే ఆ వయసులో లోకేష్ గారు ఎక్కడా కూడా భయపడకుండా వెనకడుగు వేయకుండా యువగళం పాదయాత్ర మొదలెట్టడమే జగన్మోహన్ రెడ్డి వైసీపీకి పతనం స్టార్ట్ అయ్యింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత ఏంటంటే పార్టీకి రెండు వేల పద్నాలుగులో ఆయన యాభై లక్షల మెంబర్షిప్ తీసుకొచ్చారు.
హ్మ్.
అన్నిటికంటే రెండు వేల తొమ్మిదిలో నగదు బదిలీ పథకం పెట్టాలని ప్రపోజ్ చేసింది ఆయన.
హ్మ్.
నెక్స్ట్ మొన్న కోటి సభ్యత్వాలు చేశారు.
హ్మ్.
ఇలాగా పార్టీకి వెన్నెముకగా ఆయన పనిచేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఇద్దరికి కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉన్న అనుభవాన్ని కూడా ఆయన ఇచ్చిపుచ్చుకున్నారు. చేత చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాడు. మా పార్టీలో ఆయన మరి యువ నాయకుడు.
సార్ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువ కులమత గొడవలు ఎక్కువ అవుతున్నాయని చెప్పి కూడా ఒక వాదన వినపడుతుంది సార్. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఏదన్నా కులం
సర్వీస్ ఎక్కడైతే ఉంటుందంటే అక్కడ కులం ఉండదు, మతం ఉండదు, అంతే.
ఉండదు, అంతే ప్రజాసేవ.
సర్వీస్ సర్వీస్ నువ్వు నువ్వు ప్రజల కోసం మనం సర్వీస్ చేస్తున్నావు అంటే అక్కడ కులం ఉండదు, మతం ఉండదు.
వైసీపీ వాళ్ళు కూడా అప్పుడు ఆ మధ్య దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు, లడ్డూ వివాదం అని చెప్పి బాగా ఆరోపణ చేశారు.
లడ్డు వివాదంలో తప్పే ఉందండి అది. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడంలో తప్పులేదు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం తప్పులేదు. అంటే ఒక టెంపుల్ని, ఒక దేవుడు భగవత్ స్వరూపుడు వెంకటేశ్వర స్వామి యొక్క టెంపుల్ని ఐదు సంవత్సరాల్లో ఈ విధంగా తయారు చేసి ఒక ఎంతో ప్రపంచం అంతా కొనియాడి స్వామిని చేశారన్నది బయటకు వచ్చింది. బయటకు వచ్చినప్పుడు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఓపెన్గా చెప్పారు. ఈవేళ మనం అరెస్టులు చేశారు, ఈవేళ తెలిసింది కదా తప్పు జరిగిందా లేదన్నది ఈవేళ క్లారిటీగా ఉంది కదా. సెంట్రల్ గవర్నమెంటే వేసింది సిట్టు, అదే ఎంక్వైరీ. సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయించిన ఆఫీసర్లు వచ్చారు. ఇందులో ఎవరు చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం లేదు, పవన్ కళ్యాణ్ గారి ప్రమేయం లేదు. అంటే ట్రాన్స్పరెంట్గా ఎంక్వైరీ జరిగింది. రిజల్ట్ ఏంటి? ఎవడెవడో ఎక్కడెక్కడో నెయ్యో తెలియదు, ఇంకోటో తెలియదు. మన దేవుడి విషయం మనం ఎక్కువ మాట్లాడకూడదు. ఆ రోజు మాట్లాడింది వాస్తవం ఉంది కాబట్టి ఈ రోజు అరెస్ట్ అవుతున్నారు.
Okay. Jagan two point O ఇంకా చాలా దారుణంగా ఉంటుంది రాబోయే రోజుల్లో. ఎవరిని వదిలిపెట్టేది లేదు. అది అధికారి అయినా సరే, ఎవరైనా సరే. సప్త సముద్రాల అవతలున్నా కూడా లాక్కొచ్చి దోషిగా దోషిగా పెడతాము వాళ్ళకి.
లాగడానికి మనకు ఓపిక ఉండాలి కదా, నెంబర్ నెంబరింగ్ ఉండాలి కదా లాగడానికి.
హ్మ్. హ్మ్.
నెంబరింగ్ లేనప్పుడు మీరు లాగేదేముంటుంది?
హ్మ్.
అది చాలా మాట్లాడే విధానం తప్పు. ఒక ఆఫీసర్స్ని పట్టుకుని బట్టలు ఊడకూడదు. ఆల్రెడీ బట్టలు ఊడదీసాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ.
హ్మ్.
ఇప్పుడే బట్టలు వేసుకుంటున్నాం, ఇంకా ఓడగొడితే ఈ బట్టలు ఓడ బటన్స్ అయ్యి మంచి టైట్గా ఉన్నాయి అందరికీ.
హ్మ్. హ్మ్.
జాత ఏంటంటే ఆయన ఓడిపోయిన దాని మీద కొంచెం ఇబ్బందికర పరిస్థితుల్లో ఆయన అలా మాట్లాడుతున్నారు తప్పితే, ఏదో కేడర్ కూడా కొంచెం ఉత్సాహంగా ఉంటుంది, ఎక్కడికి వెళ్ళకుండా ఉంటుంది, ఇలా మాట్లాడుతారు తప్పితే ఆ యొక్క రాజకీయ నాయకులు ఒక మాజీ ముఖ్యమంత్రి అయి ఉండి ఆ విధమైన మాటలు మాట్లాడడం అన్నది కరెక్ట్.
హ్మ్. హ్మ్. అంటే ర ట్వంటీ ట్వంటీ సెవెన్ గాని అంటే జమిలీ ఎన్నికలు ఇరవై ఏడులోనే అంటున్నారు సార్. ఆ పాసిబుల్ ఏమన్నా ఉంటుందా? లేకపోతే ఇరవై తొమ్మిదిలోనే
ఉండొచ్చు, ఎప్పుడు ఎన్నికలైనా కూటమి ప్రభుత్వం, టీడీపీ, జనసేన, బీజేపీ ఇప్పుడు డబల్ వన్ నుంచి వన్కి వస్తారండి, అంతే అంతే తేడా లేదు.
హ్మ్. అంతే. అంటే మరలా రెండు వేల ఇరవై ఏడు గాని, రెండు వేల ఇరవై తొమ్మిది గాని వైసీపీ అధికారంలో రాదు ఇంకా.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ రాదు రాదు.
ఒకవేళ మరలా రెండు వేల ఇరవై ఏడులో కూటమి అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి ఎవరు అవ్వచ్చు?
ఇప్పుడు పార్టీ నిర్ణయం
మీరు అన్నట్టుగా మీరు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, లోకేష్ సీఎం చేస్తే తప్పే ఉంది.
ఏమంటే అవన్నీ పార్టీ నిర్ణయాలు తీసుకుంటాయి, అవి మన స్థాయి నిర్ణయాలు కాదు.
హ్మ్. హ్మ్.
ఎవరు పార్టీ నిర్ణయాలు తీసుకుంటే కింద లెవెల్లో మేమందరం సపోర్ట్ చేస్తాం.
హ్మ్. మరలా షర్మిల, వైఎస్ విజయమ్మ కూడా పార్టీలోకి రావడానికి అవకాశాలు ఉన్నాయని ఒక వాదన కూడా వినపడుతుంది.
ఆయన జైలు ఆయన జైలుకి వెళ్తే రావడానికి అవకాశాలు ఉంటాయి. జగన్ గారు జైలుకి వెళ్తే
ఆయన జైలుకి వెళ్తే, అంటే జైలుకి వెళ్తాడా సార్ ఆయన?
వెళ్తే రావచ్చు, లేకపోతే షర్మిల ఎందుకు వస్తుంది?
హ్మ్. అంటే ఇప్పుడు వాళ్ళ పార్టీ కదా, వాళ్ళ అన్నా చెల్లెళ్ళు వస్తే తప్పేముంది?
తప్పేముందని అనట్లేదు.
హ్మ్.
ఇప్పుడు వచ్చి రిలేషన్ లేదు కదా, అప్పుడు వెళ్ళినప్పుడు ఎవరొకరు దా ఉండాలి కదా, ఆ ఫ్యామిలీ నుంచి ఉండాలనుకున్నప్పుడు విజయమ్మ గారు షర్మిల గారు ఎవరొకరు వస్తారు.
హ్మ్. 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 సార్, ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారిని కలిసారా ఏమన్నా?
కలుస్తుంటే ఇప్పుడు pithapuram వస్తారు, కలుస్తారు,
కలుస్తూనే ఉంటారు. అంటే మీ సత్సంబంధాలు అంతా బాగున్నాయా సార్?
అంతా హ్యాపీగా.
హ్మ్. అంటే ఆయన ఏమన్నా అన్నా నీకు ఒక మంచి పదవి ఉంది, నువ్వేం కంగారు పడొద్దు, నువ్వు నా మైండ్లో ఉన్నావు, నీకేం చేయాలో నాకు తెలుసు అనే మాటలు ఏమన్నా చెప్పారండి?
నాకు ఇద్దరు అధ్యక్షులు, ఒకరు చంద్రబాబు నాయుడు గారు, రెండు పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరితో కూడా నాకు అన్యోన్యంగా ఉన్నాం, ఆ ఇబ్బందులు ఏమీ లేదు.
హ్మ్. కాస్త లేట్ అయినా కూడా మీకు ఒక మంచి పదవి వస్తుందనే ఒక ఆశాభావం అయితే ఉందా మీకు? ఆ నమ్మకం ఉందా?
ఎట్టి పరిస్థితుల్లోనే తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కూడా కష్టపడే వ్యక్తుల్ని గుర్తిస్ గుర్తించిన సమయం, సందర్భం అది చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి తెలుసు.
హ్మ్. గుర్తు తెలుస్తుంది. భవిష్యత్తులో పార్టీ మారే ఆలోచన ఏమైనా ఉందా సార్? ఒకవేళ వైసీపీ నుంచి మంచి ఆఫర్స్ వస్తే?
నాకు ఎన్నో ఎన్నో ఆఫర్లు వచ్చినా ఏ రోజు కూడా నాకు చంద్రబాబు నాయుడు, లోకేష్ రెండు కళ్ళు.
హ్మ్.
నేను తెలుగుదేశం పార్టీకి సైనికులు లాంటి వాడిని.
వైసీపీకి కాకపోయినా జనసేనలోకైనా.
మాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉన్నంతసేపు, నేను ఉన్నంతసేపు తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను.
ఆ! అంటే జనసేన అధ్యక్షుడితో కూడా మీకు మంచి సంబంధాలు ఉన్నాయి కదా!
ఎన్ ఎన్ని సంబంధాలు
ఆయన పిలిస్తే కూడా ఒకవేళ నా నా పార్టీలోకి వచ్చేయన్నా అని పిలిస్తే కూడా వెళ్ళరా?
ఆయన అలాగా కూటమిలో ఉండగా అలా పిల్లలు కదా, కూటమి మేము జాయింట్ వెంచర్.
హ్మ్. అంటే ఇప్పుడు కూటమి రాబోయే రోజుల్లో ఉంటుందో లేదో తెలియదు కదా సార్ కూటమి.
ఎందుకు ఉండదు, ఎలా కలిసే ఉంటుంది.
హ్మ్. కలిసే ఉంటది. హ్మ్. అంటే మీరు బలంగా
అందులో ఉండదని ఎందుకు అనుకుంటున్నారు? అందరూ కూడా ఏంటంటే
హ్మ్.
ఏమన్నా గొడవలు క్రియేట్ అవుతే బాగుండని ఆలోచిస్తున్నారు. కానీ బంధం రోజుకి బ బలపడుతుంది తప్పితే బంధం విడదీయరాని బంధం కింద ఉంది.
బలపడుతుందనేది గమనించట్లేదంటారా? <chuckles> హ్మ్.
అంచేత వైసీపీ వాళ్ళు జిమ్మిక్కులోని టీవీలు జిమ్మిక్కులు నడవు.
హ్మ్. హ్మ్. అంటే కొన్ని చోట్ల చాలా చోట్ల సార్ తెలుగుదేశం వాళ్ళకి, జనసేన వాళ్ళకి కొన్ని చోట్ల డిస్టర్బెన్స్ వస్తుంది. మాకు ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు.
చిన్న చిన్నవి ఉంటుంటాయండి, అది పెద్ద పనే ఉంది. కొత్తగా ప్రభుత్వం ఇప్పుడు ఐదేళ్ళ తర్వాత ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకి ఫస్ట్ టైం ప్రభుత్వం వచ్చినట్టు.
హ్మ్.
తెలుగుదేశం పార్టీ కూడా ఐదేళ్ళు గ్యాప్ తర్వాత ప్రభుత్వం వచ్చింది. గ్రామాల్లో చిన్న చిన్న మామూలు, అవి అది పెద్ద సమస్యలు ఏమి కాదు.
హ్మ్.
ఒక పది నిమిషాలు అనుకుంటారు, మళ్ళీ పదకొండు నిమిషాలు అందరూ ఒకటి ఒకటే మోటార్ సైకిల్ మీద కలిసి వెళ్ళిపోతారు.
హ్మ్. సార్ బోరుగడ్డ అనిల్ ఇంతవరకు అడ్రస్ లేడు. జైల్లో ఉన్నాడు. అంటే అతనికి మాట్లాడిన మాటలను భారతదేశంలో ఉన్నటువంటి ఎవడు కూడా సహించే ఇదైతే ఉండదు. మరలా రెండోసారి ఎవడో మాట్లాడకుండా కూడా అతన్ని ఆహ్, చట్ట ప్రకారం అట్లా ఆహ్, శిక్షించారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్?
నేను ఇందాకనే చెప్తున్నాను, చట్టం వెయ్యి కళ్ళుతో చూస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాష్ట్రం కాదు దేశాన్ని.
హ్మ్.
ఒకసారి తప్పించుకోవచ్చు, రెండుసార్లు తప్పించుకోవచ్చు, మూడు సార్లు తప్పించుకోవచ్చు, కానీ ఏదో రోజు చట్టం ఉచ్చులో బిగవలసిందే.
హ్మ్.
నువ్వు చేసిన క్రిమినల్ యాక్టివిటీని బట్టి చట్టం ఏ స్థాయిలో నిన్ను గట్టిగా పట్టుకోవాలన్నది పట్టుకుంటుంది.
హ్మ్.
నీ యాక్టివిటీ ఘోరాతి ఘోరమైన యాక్టివిటీ అయినప్పుడు చట్టం కూడా అంత స్పీడ్గా పనిచేస్తుంది.
హ్మ్.
అంతే తప్పితే ఇందులో వేరేది ఎవరో నేను అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఎవరన్నా సరే చట్టాన్ని లోబడే ఉండాలి తప్పితే చట్టాన్ని కాదని వెళ్ళే పరిస్థితి ఎవరికి
హ్మ్. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మీ మీద ఎన్ని కేసులు పెట్టారు సార్?
ఉన్నాయి. నా మీద పది పదకొండు కేసులు ఉన్నాయి ఉన్నాయి కొన్ని ఏమో కొట్టేశారు, ఇంకా కొన్ని
ఇప్పటికి? ఇంకా కొన్ని కొట్టేసి అంటే ఏమేం కేసులు సార్? అంటే అన్ని పొలిటికల్ కేసులేనా లేకపోతే?
పొలిటికల్ కేసులే. అదే మన ఏలేరు ఆధునీకరణకి ధర్నాకి వెళ్తే కేసు, పురుషోత్తపట్నం కోసం ధర్నాకి వెళ్తే కేసు, ఇలాగే.
హ్మ్. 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 పురుషోత్తపట్నం ఒకటి, ఎత్తిపోతల పథకం అది మీ వల్లే సాధ్యమైందని చెప్పి కూడా అదొక
రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఇక్కడ రైతుల యొక్క ఇబ్బందులు చూసి కళ్ళెదుట పురుషోత్తపట్నం ప్రాజెక్ట్ని పదహారు వందల యాభై కోట్లకి pithapuram న్ని శంకుస్థాపన చేసి వాటర్ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దానివల్ల మాకు రెండు పంటలు పండుతున్నాయి.
రెండు పంటలు పండుతున్నాయి. సార్ అంటే ఓ కొంతమంది పొలిటికల్ వాళ్ళ పేర్లు చెప్తాను. వన్ వర్డ్ ఆన్సర్‌లో మీరేమనుకుంటున్నారో చెప్పండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన గురించి మీరేమనుకుంటున్నారు? ఒక ఒక మాటలో చెప్పాలంటే.
బంగారం లాంటి అవకాశం రాష్ట్రం ఇచ్చినా ఉపయోగించలేరు.
హ్మ్. నారా చంద్రబాబు నాయుడు గారు.
నారా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయామని ఏ రోజు బాధపడ్డారు.
హ్మ్.
ఓటమిలో గెలుపు తీసుకొచ్చి నాయకుడు నారా చంద్రబాబు.
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు అంటే కొంచెం స్పీడ్, రక్తం ఉన్న నాయకుడు, స్పీడ్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. నారా లోకేష్ గారు.
నారా లోకేష్ గారు ఇప్పుడు తండ్రి అనుభవం, ఆయన చదువుకున్న విద్య, యువగళం పాదయాత్ర అనుభవంతో సైనే అయినా తెలుగుదేశం పార్టీకి మంచి నాయకుడిలా ఉన్నాడు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
తెలుగుదేశం పార్టీ ట్రైనింగ్ కదా, తెలుగుదేశం పార్టీ స్కూల్లో చదివిన వాళ్ళందరూ కూడా మంచి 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 స్టూడెంట్స్.
<laughs> మీతో పరిచయం ఉందా సార్? బాగా మంచి అనుభవం, కలిసి పనిచేశారు.
మేము కలిసి పనిచేసాం.
కేసీఆర్ గారు సార్?
కేసీఆర్ గారు అంటే ఓన్లీ భాష మీద రాష్ట్రాన్ని, ప్రజల్ని ఆకట్టుకుంటాడు.
తెలంగాణ భాష ఆకట్టుకుంటాడు. సో ఫ్రెండ్స్, ఇది pithapuram varma గారితో కొన్ని ప్రశ్నలు మాట్లాడించే ప్రయత్నం చేశాను. సో మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూస్తూనే ఉండండి Sasi Tv. నేను భాను మేకల.